ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. అలాంటి అమ్మవారికి నమస్కారం చేస్తూ మనం ఇప్పుడు కామరాజకూటంలో హాది మంత్రాలు అధ్యయనం చేస్తూ వచ్చాం. ఇప్పటికీ ఎనిమిది మంత్రాలు అయ్యాయి హాది మంత్రాలు. ఇప్పుడు ముప్పై రెండవ శ్లోకంలో మనకు ఇంకొక ఐదు మంత్రాలు కనిపిస్తున్నాయి. ఈ ఐదు మంత్రాల విశేషాన్ని అధ్యయనం చేద్దాం. ముప్పై రెండవ శ్లోకం. హర్షప్రద హవిర్భోక్త్రి హార్దసం తమసాపహ హల్లీలాస్య హల్లీస లాస్య హల్లీసలాస్య సంతుష్ట హంసమంత్రార్థరూపిణి. హర్షప్రద హవిర్భోక్త్రి హార్దసం తమసాపహ హల్లీల హల్లీసలాస్య సంతుష్ట హల్లీసలాస్య సంతుష్ట హంసమంత్రార్థరూపిణి. ఎటువంటి విశేషమైన ప్రయోగించారండి పదాలు వ్యాసుల వారు, మహానుభావులు. వ్యాసోచ్ఛిష్టం జగత్సర్వం అంటారు. ఆయన పెట్టిన జ్ఞానభిక్షయే సంస్కృత సాహిత్యానికి. అద్భుతమైన మంత్రాలు. హర్షప్రద హవిర్భోక్త్రి హార్దసం తమసాపహ హల్లీసలాస్య సంతుష్ట హంస మంత్రార్థరూపిణి. హర్షప్రద ప్రథమం, హవిర్భోక్త్రి ద్వితీయం, హార్దసంతమసాపహ తృతీయం, హల్లీసలాస్య సంతుష్ట చతుర్థం, హంస మంత్రార్థరూపిణి పంచమం. పంచపది అయం శ్లోకః. హర్షప్రద సర్వేషాం హర్షం దదాతీతి సర్వహర్షప్రద. హర్షః ఆనందకారకః, ముఖ వికాసాది కార్యోన్నేయః, స్వాత్మ సంభావనేతర పరిభవ నిమిత్త చిత్తవృత్తి విశేషః, కార్యస్య కారణ కార్యస్య కార్యస్య కారణ కారణ అవినాభావ అవినాభూతయ తత్ప్రదానం తత్ హేతోరపి ఆక్షేపతీతి సుఖప్రద ఇత్యర్థః. తనను ఆరాధించే వారికి ఎటువంటి ఆటంకాలు లేకుండా అమ్మవారు హర్షాన్ని ఇస్తారు. సంతోషంగా ఉండమంటారు అమ్మవారు. అంటే అమ్మవారి అనుగ్రహం అంటే హర్షమే కలుగుతుంది. సర్వత్ర సర్వదా హర్షం అనుభవంతి దేవ్యాః భక్తాః, అతః శ్రీదేవి హర్షప్రదా భవతి. అది శంకరభాష్యం. అందరికీ హర్షాన్ని సంతోషిస్తు కలిగిస్తున్నారు కలిగిస్తున్నారు కానీ ఆనందాన్ని కలిగిస్తున్నారు. సంతోషం ఆనందం తేడా ఉంది. సంతోషం తాత్కాలికం, ఆనందం శాశ్వతం. అమ్మవారి దివ్యానుగ్రహం వల్ల కలిగేది ఆనందం, నతు సంతోష. సంతోష తాత్కాలిక, సంతుష్టి ప్రద సంతుష్టిప్రద సంతోష తత్ తాత్కాలిక, పరంతు ఆనంద శాశ్వత. కారణం కిం? శ్రీదేవ్యాः దివ్యానుగ్రహవశాత్ అకారణవశాత్ ఆగతః అద్భుత ఆనంద విషయ. అలాంటి ఆనందాన్ని కలిగిస్తున్నారు కనుక హర్షప్రద. హర్షం అంటే ఆనందం అని చెప్పారు ఇక్కడ. హవిర్భోక్త్రి. హవిర్భోక్త్రి దుర్గా సప్తశతిలో ఏడు వందల మంత్రాలు ఉన్నాయి. ఒక్కొక్క మంత్రంతో ఆహుతి వేస్తుంటారు. అదే చండీ హోమం అంటారు. దుర్గా సప్తశతిలో ఉన్న ఒక్కొక్క మంత్రం ఏడు వందల మంత్రాలు, ఒక్కొక్క మంత్రంతో అద్భుతంగా నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః దాంట్లోదే దుర్గా సప్తశతిలో. ఓం దేవ్యై నమో నమః స్వాహ, మహాదేవ్యై స్వాహ, అలా శివాయై స్వాహ, సతత కారుణ్య స్వభావై స్వాహ, హంసిన్యై స్వాహ, దుర్గాయై స్వాహ, చాముండేశ్వర్యై స్వాహ అని గోఘృతంతో కలిపినటువంటి నవధాన్యాలను, మూలికలను, అశ్వత్థ అంటే అశ్వత్థ అంటే రావి, ఔదుంబర అంటే మేడి మేడి, శమి అంటే జమ్మి, బిల్వ మారేడు, మోదుగ సంస్కృతంలో పలాశ అంటారు మోదుగ. ఇవి పంచ కల్పవృక్షాలు. ఆ పంచ మూలికలతో అమ్మవారి మంత్రాన్ని చేస్తూ అగ్నిహోత్రం చేస్తే అప్పుడు హవిర్భోక్త్రి అవుతారు అమ్మవారు. అంటే ఆ హవిస్సును అమ్మవారు స్వీకరిస్తారట. వేసేది ఔషధ ఔషధ గుణములు కలిగిన మూలికలు. దేంతో కలిపి వేస్తున్నారు? గోఘృతంతో కలిపి వేస్తున్నారు. ఎలా వేస్తున్నారు? సమంత్రకంగా వేస్తున్నారు. అంటే హవిర్భోక్త్రి.
అంచేత చండీ హోమం చేసేవాళ్ళు చాలా నియమనిష్టలతో చేయాలి. ఏకభుక్తం, భూషయనం, బ్రహ్మచర్యం, ఇన్ని నియమాలు పాటించాలి. నిరాహారంగా చేయాలి. ఆహార స్వీకరణ చేసి చేయకూడదు. చేయకూడదు, మానేసేయాలి. అంతేగాని ఏదో ఆపద్ధర్మం అండి అల్పాహారం చేసి చేస్తానండి చాలా చాలా తప్పు. అంతకైతే క్షీరం, గోక్షీరం తీసుకోండి. చాలా విశేషమైన మహిమాన్వితమైనది చండీ హోమం. ఇక్కడ హవిర్భోక్త్రిలో ఆ విషయం చెప్పారు శంకర్ వారు. చండీదేవి హవిర్భోక్త్రి భవతి. అత పంచదివ్య మూలికాభి గోకృతేన సహితాభి హుతా హుతాశ్చేత్ శ్రీమాత ఆనందకరీ భవతి, ఆనందద ఆనంద ఆనందదాయిని భవతి అని చెప్పారు. అది అలాంటి అమ్మవారికి హవిర్భోక్త్రి. తర్వాత హార్ద సంతమసాపహ, హార్ద సంతమసామహ సం హార్ద సం తమస అపహ హృదయావచ్ఛిన్న హార్ద అస్మిన్ యత్ సమతం యత్ సంతమసం ఆవారకత్వాత్ తమాసీత్ ఇది శ్రుత్వా శ్రుత్యా చ ఆత్మవిషయకం తదాశ్రయం అజ్ఞానం అనర్థకరం అపి అకృతాకాశం ఇత్యుచ్యతే, అవ్యాకృత ఆకాశం ఇత్యుచ్యతే. మహావాక్య శ్రవణజన్య ధీవృత్తి ఫలిత ప్రతిఫలితాకారేణ ఆవహంతి ఇతి సా తథా. అంటే ఏమిటి ఇక్కడ విశేషం? హృదయ అవచ్ఛిన్నమైనది హార్దము. హృదయంలో ఉన్నటువంటి విశేషమైన వస్తువే హార్దము. ఏమిటిది? బ్రహ్మజ్ఞానం. బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి. బ్రహ్మజ్ఞానం పొందినవాడు బ్రహ్మంతటి వాడు అవుతాడట. అలాగే హృదయంలో ఉన్నటువంటి అద్భుతమైన చైతన్యం ఏదైతే ఉందో దాన్ని హార్ద అంటారు. ఈ హార్ద అనే గుణంతో సం తమస సమ్యక్ తమస అపహ, సం తమస అపహ, సం తమస అపహ, సం తమసాపహ. హృదయంలో ఉన్నటువంటి ఆత్మ చైతన్యంతో, అద్భుతమైన ఆ ఆనందమయ చైతన్యంతో, జ్ఞాన చైతన్యంతో సమ్యక్ బాగుగా తమస చీకటిని, అజ్ఞానమైన చీకటిని అపహ తొలగించేస్తారు అమ్మవారు. అమ్మవారిని సదా సర్వదా ధ్యానిస్తూ హృదయంలో అమ్మవారి యొక్క జ్యోతి స్వరూపాన్ని ధ్యానిస్తూ ఉండేవాళ్లకు ఎటువంటి అజ్ఞానం ఉండదట. అందుకనే చెప్పారు హార్ద సం తమస అపహ.
అజ్ఞానాన్ని పూర్తిగా తొలగిస్తారు కనుక హార్ద సంతమసాపహ. తర్వాత హల్లీసలాస్య సంతుష్ట, హల్లీస లాస్య సంతుష్ట. కైలాసంలో ప్రదోష సమయంలో అంటే నక్షత్రోదయ సమయంలో కైలాసంలో పరమేశ్వరుడు రాజరాజేశ్వరుడు తాండవం చేస్తుంటాడు, అమ్మవారు లాస్యం చేస్తుంటారు, అమ్మవారితో పాటు అమ్మవారి పరిచారకులు కూడా చేస్తుంటారు. అమ్మవారు వాళ్ళు చేసే లాస్యం చూసి ఇంకా సంతోషిస్తుంటారట. అది హల్లీస లాస్య సంతుష్ట. హల్లీస అంటే కోలాటాలు, ఇప్పటికీ మనకు ఆచారంగా ఉంది. ఈ కోలాటాలు వేయడం అనేది ఎప్పటిది కాదండి ఆచారం, ఆ యుగం నాటి నుంచి వస్తుంది. వశిన్యాది వాగ్దేవతలు కోలాటాలు పట్టుకుని అలా వేస్తూ నృత్యం చేస్తున్నారు. ఎంత బాగా చేస్తారండి కోలాటం వేస్తూ లయబద్ధంగా. వాళ్ళు సరిగ్గా ఈ కర్రలు అటు ఇటు పడుతుండాలి. ఒక్క అడుగు తప్పినా ఒక్క లయ తప్పినా తప్పుపోతుంది, సరిగ్గా చేయలేరు. అంత నిబద్ధతతో చేస్తున్నారట వశిన్యాది వాగ్దేవతలు. హల్లీసాలతో, హల్లీసా అంటే కోలాటాలు. ఏం చేస్తున్నారు? లాస్యం అంటే స్త్రీలు చేసే నృత్యాన్ని లాస్యం అంటారు, పురుషులు చేసే నాట్య నృత్యాన్ని తాండవం అంటారు. ఆయన తాండవం చేస్తున్నారు, అమ్మవారు లాస్యం చేస్తున్నారు, వశిన్యాది వాగ్దేవతలు కూడా చేస్తున్నారు. వీళ్ళు చేసిన లాస్యంతో అమ్మవారు సంతోషిస్తున్నారు. హల్లీస లాస్య సంతుష్ట. హంస మంత్రార్థ రూపిణి. హంస మంత్రం ఏంటి? ఇంతకుముందు చెప్పాం. హంస హంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్. అది హంస మంత్రం. ఉచ్ఛ్వాసతో సో, నిశ్వాసతో హం, అదే మంత్రం అజపా గాయత్రి. అలా అజపా గాయత్రి మంత్రంతో జపించేవాళ్ళు అంటే అమ్మవారు చాలా సంతోషిస్తారట. ఆ మంత్రస్వరూపం అమ్మవారే. అలాంటి విశేషమైన పదం ఇక్కడ చెప్పారు. హల్లీసలాస్య సంతుష్ట హంస మంత్రార్థరూపిణి. హంస మంత్ర అర్థరూపిణి. హంససోహం, హంసగాయత్రి, అజపా గాయత్రి, అందులో స్వరూపం అమ్మవారే. సో ఉచ్ఛ్వాస, హం నిశ్వాస, అలాంటి అమ్మవారికి నమస్కారము. అద్భుతమైన మంత్రాలు ఈ శ్లోకంలో చెప్పారు. ఎంత అద్భుతమైన మంత్రాలండి. హర్షప్రదాయే ఓం ఐం హ్రీం శ్రీం హర్షప్రదాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హవిర్భోక్తియై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హార్దసంతం సాపహాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హల్లీసలాస్య సంతుష్టాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హంసమంత్రార్థరూపిణ్యై నమో నమః. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే. సర్వేభ్యః శ్రీదేవ్యాः దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. స్వస్తి.